దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడవ నెల రెండవ తారీఖులోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరిపించుకుంటున్నటువంటి వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో మరి మీరు తెలియచేస్తున్నటువంటి ఆ కామెంట్స్ ని బట్టి, అలాగే ఆ ప్రతి విషయాలను బట్టి, మీ ప్రార్థన విన్నపాలను బట్టి కూడా ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. ప్రభు బిడ్డలారా, ఈరోజు ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో వ్రాయబడినటువంటి చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైన పౌలు గారు అంటాడు పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, అందరితో సమాధానము పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి అని మాట్లాడుతూ వచ్చారు. అక్కడ మనకు కావలసిన ఒక శ్రేష్టమైన మాట మీతో పంచుకోవడానికి ఏమని ఆశపడుతున్నానంటే, అందరితో సమాధానము కలిగి ఉండుటకు ప్రయత్నించుడి అని పౌలు గారు మాట్లాడుతూ వచ్చారు. ఏం కలిగి ఉండాలంట? సమాధానం కలిగి ఉండమని చెప్పేసి మాట్లాడారు. దేవుని బిడ్డలారా, అందరితోనూ కూడా సమాధానం. నేటి దినాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకే ఇంట్లో ఉంటున్నప్పటికీ అన్నదమ్ముల మధ్య సమాధానం ఉండదు. ఒకే ఇంట్లో ఉంటున్నప్పటికీ, ఒక తల్లి కడుపున పుట్టినప్పటికీ కూడా అక్క చెల్లెల మధ్య సమాధానం ఉండదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేకుండా పోతుంది. ఒకే ఇంట్లో ఉంటున్నప్పటికీ కూడా తండ్రి కొడుకుల మధ్య సమాధానం లేకుండా, అత్త కోడల మధ్య సమాధానం లేకుండా బ్రతుకుతూ ఉన్నట్లయితే వాక్యము ఇలాగ సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకే ప్రేరేపించి ప్రేమించి నీతో మాట్లాడుతున్న చక్కని మాట ఏంటో తెలుసా? అందరితో కూడా సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నించమంటున్నాడు కదా. పౌలు గారు ఆ మాట అనటానికి కారణం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆ ఏమని చెప్పారో తెలుసా? మత్తయి సువార్తలోని ఐదో అధ్యాయంలోని చక్కని మాట ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ఏమంటారు తెలుసా? యేసయ్య, ఇదిగో బలిపీఠము దగ్గర నువ్వు అర్పణ అర్పించ అర్పిస్తున్నప్పుడు నీ మీద నీ సహోదరునికి ఏమైనా విరోధము కలిగి ఉంటే అది నీకు జ్ఞాపకం వస్తే బలిపీఠము దగ్గర నీ అర్పణ విడిచిపెట్టి నువ్వు వెళ్ళి మొదట నీ సహోదరునితో సమాధాన పడి ఆ తర్వాత వచ్చి అర్పణ అర్పించమని యేసయ్య చెప్తూ వచ్చారు. దేవుని బిడ్డలారా గమనించారా? బలిపీఠము దగ్గరకు వచ్చి అర్పణ అర్పించే ముందు కూడా ఒకవేళ నీ మీద నీ సహోదరునికి ఏమైనా విరోధం ఉంటే నువ్వు వెళ్ళి సమాధాన పడమని ప్రభు చెప్పారు. దేవుని బిడ్డలారా, ఆ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా తెలుసా?
యేసయ్య ప్రతి వారితోనూ కూడా సమాధానం కలిగి ఉండమని ప్రభు చెప్తూ వచ్చాడు. నేను ఒక మాట చెప్పనా? అందుకే మన యేసయ్య కూడా ఒక చక్కని పేరు ఏముందో తెలుసా? యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆయన పేరేంటి? సమాధానానికి కర్త, సమాధానానికి అధిపతి అని మన దేవునికి పేరు కదా. నేను అంటాను, యేసు ప్రభు వారు సిలువలో మరణించబోయే ముందు కూడా ఇద్దరు శత్రువులని సమాధానపరిచాడు. హేరోదు, పిలాతు. హేరోదు, పిలాతు ఒకరికొకరికి సమాధానం లేకున్నప్పుడు యేసయ్య పిలాతు దగ్గర నుంచి హేరోదు దగ్గరకు పంపించాడు. యేసయ్యను పిలాతు హేరోదు దగ్గరకు పంపిస్తే అప్పటిదాకా వారు విదో విరోధంగా ఉన్నప్పటికీ యేసయ్య ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి వేరువేరుగా, వ్యతిరేకంగా, విరోధంగా బ్రతికిన ఆ ఇరువురు రాజులు కూడా సమాధాన పడ్డారు. మన యేసయ్య ఎంత గొప్ప ప్రేమమయుడో తెలుసా? ఎంత గొప్ప సమాధాన కర్తో తెలుసా? అందుకే యేసయ్య చెప్తున్నాడు, దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, యేసయ్యతో యేసయ్య సమాధాన పడమని చెప్పాడు కదా. నువ్వు అందరితో సమాధానం కలిగి ఉండాలంటే ముందు దేవునితో సహవాసం చేయాలి. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమంటాడు తెలుసా? ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగునన్నాడు. ఎవరితో సహవాసం? దేవునితో, పరలోకపు తండ్రితో నువ్వు సహవాసం చేస్తే మనుషులందరితో కూడా నీకు సమాధానం కలుగుతుంది. అందుకే పౌలు గారు ఏమన్నాడు తెలుసా? అందరితో కూడా సమాధానం కలిగి ఉండటానికి ప్రయత్నించమంటాడు. ఎందుకో తెలుసా? మనం మన దేవుని చూడాలంటే సమాధానం లేకుండా, పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడలేం గనుక.